తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ గోల్డ్ కప్ నవంబర్ ఎండింగ్లో, డిసెంబర్ మరియు నవంబర్ అండ్ డిసెంబర్ నెలల్లో చేయడానికి స్టేట్ కమిటీ వారు నిర్ణయించారు. అదేవిధంగా ఖమ్మం జిల్లా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఖమ్మం జిల్లా సెలక్షన్స్ ఈ నెల 18వ తారీఖున ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్స్ వేపకుంటలో సెలక్షన్ చేయడం కోసం నిర్ణయించాం. ఆ రోజు 18వ తారీఖు మంగళవారం రోజు 9 గంటలకల్లా ఖమ్మం జిల్లాలో ఉన్న క్రికెటర్లు అందరూ మీడియా మిత్రులకు తెలియజేసుకున్న గ్రామీణ లెవెల్లో కొంచెం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పేరెంట్స్ కూడా చాలా ఆలోచించాల్సిన విషయం, ఇదివరకు ఇప్పటిదాకా హెచ్సిఏ దొంగ సెలక్షన్స్ పెట్టి ఏదో నామినల్ క్రికెట్ పిల్లలకి సెలక్షన్ పెట్టి ఏదో ఆడిపిస్తున్నారు అని చెప్పి అక్కడ ఇక్కడ తీసుకుపోయి డబ్బులు వసూలు చేసి ఆడిపిస్తా ఉన్నారు. దయచేసి పేరెంట్స్ గుర్తించాలా, ఎవరికి ఏ ప్రలోభాలకు లోను కావద్దు. హెచ్సిఏ వాళ్ళు ఆడిపిస్తున్న ఆట కాదు, మన టాలెంట్ని మనం నమ్ముకోవాలి. ఏదో వాళ్ళ కోసమో వీళ్ళ కోసం చెప్పి ఆడుతూ ఉన్నారు. ఇప్పుడు చాలా మంది పేరెంట్స్ మాకు ఫోన్ ద్వారా కానీ లెటర్ల ద్వారా కానీ అధ్యక్ష వారికి చెప్పడం కూడా జరిగింది, ఫోన్ ద్వారా మాకు కూడా చెప్పడం జరిగింది. అట్లాంటి ప్రలోభాలకు ఏం లోను కావాలని మీకు అండగా మేము ఉంటాం తెలంగాణ క్రికెట్ అసోసియేషన్లో. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఖమ్మం జిల్లాలో ఎక్కడ పెట్టినా ఫ్రాడ్ సెలక్షన్స్ ఎక్కడ పెట్టినా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ తరఫున మా టీం అంతా అడ్డుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది హెచ్సిఏ దొంగ సెలక్షన్స్ పెడితే ఇది హెచ్చరిస్తా ఉన్నాం తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ నుంచి. ఏ సెలక్షన్స్ కూడా ఫ్రాడ్ సెలక్షన్స్ పెట్టొద్దు. మొన్న కూడా జరిగింది అండర్ 16 టోర్నమెంట్ అని చెప్పి ఎవరికి కూడా తెలియదు. అది తీసుకుపోయి ఖమ్మంలో 20 కిలోమీటర్ల దూరంలో క్రికెట్ గ్రౌండ్లో ఆడిపించిండ్రు. అది ఎవరికి కూడా తెలియదు. పిల్లలకి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా సెలక్షన్ పెడుతుండ్రు. వాళ్ళకు సంబంధించిన వాళ్ళకి నెక్స్ట్ సంబంధించిన వాళ్ళ క్రికెటర్ని ఆడిపిస్తా ఉండ్రు. దయచేసి పేరెంట్స్ కూడా గుర్తించాలి. అదే విధంగా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం, ఈ నెల 18వ తారీఖున మంగళవారం రోజున ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్స్ వేపకుంటలో జరుగుతూ ఉన్నాయి. మీరు వచ్చేవారు ఆధార్ కార్డు ప్లస్ ఏ సర్టిఫికేట్ తీసుకొని రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
ఈ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అనేది గ్రామీణ మండల స్థాయి క్రికెటర్లందరికీ కూడా వారి మంచి భవిష్యత్తుకి పునాది వేయటానికి ఏర్పడ్డదనే విషయం చాలా మంది క్రీడాకారుల తల్లిదండ్రులు కూడా తెలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఒక వ్యవస్థకు పోటీగా ఇంకొక వ్యవస్థ పుట్టుకొస్తున్న ఇది ఈ సమాజంలో ఇది ఒక పోటీగా వచ్చినటువంటి వ్యవస్థ కాదు. 1986లోనే పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ స్థాపించడం జరిగింది. 2014లోనే బీసీసీఐ ఆమోదంతో ఇది ముందుకెళ్ళింది. మీకు తెలిసి హెచ్సిఏ చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, అరాచకాల దృష్టిలో ఉంచుకొని తెలంగాణ గ్రామీణ క్రీడా అభివృద్ధి కోసం ప్రతి జిల్లాలో కూడా తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ తరఫున బాడీ వేసి ఆ కమిటీ ద్వారా సెలక్షన్ చేయాలనే ఒక ఉద్దేశాన్ని ముందుకు తీసుకొచ్చినారు. కాకపోతే హెచ్సిఏలో ఖమ్మం జిల్లా నుంచి కానీ వేరే తెలంగాణలో ఇతర జిల్లాల ఏ జిల్లా నుంచి కానీ ఇంతవరకు రంజీ ట్రోఫీ కానీ పెద్ద టోర్నమెంట్లు ఆడినటువంటి క్రీడాకారులు లేరు. కేవలం హెచ్సిఏలో ఉన్నటువంటి 300 పైచిలుకు క్లబ్లను ఆధారంగా చేసుకొని ప్రతి సంవత్సరం 30 లక్షల రూపాయలు వాళ్ళకి హెచ్సిఏ నుంచి నిధులు ఇస్తూ కేవలం హైదరాబాద్ క్రికెట్లో ఆడేటువంటి క్రీడాకారులకే సెలక్షన్ ఇస్తూ గ్రామీణ పట్టణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వేరే ఏ జిల్లాకు సంబంధించినటువంటి క్రీడాకారులని సెలెక్ట్ చేయకపోవటానికి కారణం ముఖ్యంగా ప్రతి జిల్లాలో ఉన్నటువంటి హెచ్సిఏ సెక్రటరీలు చేసినటువంటి అన్యాయం అని చెప్పొచ్చు. ప్రతి సంవత్సరం వచ్చినటువంటి 30 లక్షల రూపాయల్లో సదుపాయాలు కాకుండా ఈ డబ్బుల్ని దుర్వినియోగం చేసి ఎంతో మంది క్రీడాకారుల భవిష్యత్తుని నాశనం చేసిన ఘనత ఖమ్మం జిల్లా సెక్రటరీకి, అదే విధంగా మిగతా జిల్లాల సెక్రటరీలకు కూడా ఈ పాపం వాళ్ళు కూడా మూట కట్టుకున్నారని మనం చెప్పుకోవచ్చు. ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్టయితే హెచ్సిఏ పేరు మీద నకిలీ కేటుగాళ్ళు ఇక్కడ నెట్స్ పోయిన ప్రభుత్వంలో వారు ఆమోదించారో మరి ఆమోదించలేదో తెలియదు, కానీ వాళ్ళు నెట్స్ వేసుకొని అఫీషియల్ హెచ్సిఏ అని చెప్పేసి చాలా మంది పిల్లల తల్లిదండ్రులను మోసం చేస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు దండుకుంటూ ఇంతవరకు సెలక్షన్ కానీ మరి వారికి టోర్నమెంట్లు నిర్వహించడం కానీ ఏదైనా ధన ప్రాతిపదిక మీదే లంచం తీసుకొని ఆ కోచ్లు సరిగ్గా లేకుండా ఆ వ్యవస్థను ఖరాబ్ చేశారు. అలాగే ఇప్పుడు ఈరోజు టీసీఏ ద్వారా మీకు గొప్ప అవకాశం, పిల్లల తల్లిదండ్రులు ఆలోచించండి, దీని గురించి మీరు తెలుసుకోండి, ఈ సెలక్షన్కి మీ పిల్లల్ని పంపించండి. వారి భవిష్యత్తు వారికి నిజంగా టాలెంట్ ఉంటే టీసీఏ తరఫున వాళ్ళందరినీ పై స్థాయికి తీసుకెళ్లి ఆడిచ్చే ఏర్పాటు మేము చేస్తాము. దీని వెనక ఎంతో కృషి ఉంది. బీసీసీఐ ఆమోదం తెలిపిన తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ కి పిల్లల తల్లిదండ్రులు, పిల్లలు ఎటువంటి భయాందోళనకు, ప్రలోభాలకు గురవ్వకుండా మీరు ధైర్యంగా సెలక్షన్స్ రావాల్సిందిగా వేపకుంట్లలో 19వ తారీఖు 18వ తారీఖు జరిగే సెలక్షన్ కి వచ్చి మీరందరూ కూడా పాల్గొని మేము మీకు చేయూతగా ఉంటాం. మీలో నిజంగా ప్రతిభ ఉన్నట్టయితే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఖమ్మం జిల్లా క్రికెట్ అసోసియేషన్ తరఫున మేమందరం మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఖమ్మం జిల్లా ఆల్రెడీ టీసీఏ స్టేట్ బాడీ నుంచి ఖమ్మం జిల్లా అధ్యక్షులుగా నన్ను అండ్ అలాగే సెక్రటరీగా వీరేష్ గౌడ్ గారిని అనౌన్స్ చేయడం జరిగింది. సో ఇక్కడ లోకల్ బాడీలో మాతో పాటు ఇక్కడ సీనియర్ క్రికెటర్స్ అందరూ కూడా కూర్చున్నారు. ఈరోజు కోశాధికారిగా అంటే ట్రెజరర్గా వీర్ల రవి గారిని అనౌన్స్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే ఉపాధ్యక్షులుగా నరాల నరేష్ గారు అండ్ జాయింట్ సెక్రటరీగా రాజీవ్ గారు, అండ్ ఇక్కడ సీనియర్ క్రికెటర్స్ అందరూ ఉన్నారు. టోటల్గా కమిటీ మేము త్వరలో వేసి ఈ వన్ వీక్లో మేము డిసైడ్ చేసి అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇక్కడ విచ్చేసిన సీనియర్ క్రికెటర్స్ అందరికీ, స్టేజ్ పైన నాతో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అండ్ అలాగే స్టేట్ బాడీలో గవర్నింగ్ కౌన్సిల్ మెంబర్గా ఉన్న రాధిక, మిగతా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఎజెండా ఏంటి అంటే తెలంగాణ గోల్డ్ కప్ 2025. తెలంగాణ గోల్డ్ కప్ ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్ని, అన్ని మండలాల్ని కలుపుకొని ఒక రూరల్ క్రికెట్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ గోల్డ్ కప్ 2025 ఇది ఒక నాంది. అయితే గత ఇన్ని సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం, తెలంగాణ రాష్ట్రంలో క్రికెట్ మొత్తం కూడా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కనుసన్నల్లో నడిచేది. గత 2-3 నెలలుగా మనం చూస్తూనే ఉన్నాం, హెచ్సిఏకి సంబంధించిన అవకతవకలు కానీ, అవినీతి ఆరోపణలు కానీ ఇవన్నీ కూడా రుజువై ఈరోజు వారి బాధ్యులందరూ కూడా జైల్లో ఉన్నారు. సో వారు చేసిన అవినీతి మనందరికీ తెలిసిందే. సో ఈ క్రమంలో తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఒక కొత్త ఫామ్ తీసుకొని మా టార్గెట్ బీసీసీ అఫిలియేషన్. ఎందుకంటే నిజాయితీగా, నిక్కచ్చిగా, ఎటువంటి అవినీతి అవకతవకలు లేకుండా పనిచేద్దామనే ఉద్దేశంతో తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఆల్రెడీ 15 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తానే ఉంది. ఆల్రెడీ ముంబై హైకోర్టు హెచ్సిఏకి టీసీఏని కలుపుకొని వెళ్ళమని ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత కూడా కోర్టు ఆర్డర్స్ని కూడా బేఖాతరు చేసి హెచ్సిఏ వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటా ఉంది. సో ఈరోజు అంటే వాళ్ళు దానికి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ జైల్లో ఉన్నారు. కేసెస్ అన్ని కూడా ప్రూవ్ అవుతా ఉన్నాయి. త్వరలోనే టీసీఏకి బీసీసీ అఫిలియేషన్ రాబోతుందని మేము మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాం. సో ఈ సందర్భంగా ఫండ్స్ ఏమీ లేకపోయినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో క్రికెట్ని అభివృద్ధి చేయాలి, కొత్త క్రికెటర్స్ టాలెంట్ని బయటికి తీసుకురావాలని ఒకే ఒక ఉద్దేశంతో తెలంగాణ గోల్డ్ కప్ ఆర్గనైజ్ చేయాలని ముందుకొచ్చాం. సో స్టేట్ బాడీ నిర్ణయం ప్రకారం తెలంగాణ గోల్డ్ కప్ నవంబర్ ఆఖరి వారం నుంచి డిసెంబర్ వరకు, ఇంకా ఎగ్జాక్ట్గా డేట్స్ వచ్చే వారంలో అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ఇది మొత్తం 30 టీమ్స్, అంటే జోన్ వైజ్గా ఈ టోర్నమెంట్ని డివైడ్ చేయడం జరిగింది. టోర్నమెంట్లో టీమ్స్ అన్నింటినీ కూడా East, West, North, South and Central zone. ఈ జోన్కి సంబంధించి ఒక్కొక్క జోన్కి ఆరు టీంలు ఉండబోతాయి. ఆరు టీంలు కూడా మళ్ళీ మెయిన్ టోర్నమెంట్కి జిల్లాలో జిల్లా హెడ్ క్వార్టర్స్లో కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఎక్కడైనా టీం జరగచ్చు. షెడ్యూల్ త్వరలో రిలీజ్ అవుతా ఉంది. అయితే వీటికి సంబంధించి మన ఖమ్మం జిల్లాకి ఖమ్మం లయన్స్ అనే టీం అలాట్ చేయడం జరిగింది. సేమ్ మన ఐపీఎల్ తరహాలో ఫ్రాంచైజీ సిస్టమ్ లా కావచ్చు, స్పాన్సర్స్ ఉంటే స్పాన్సర్స్, ఒకవేళ స్పాన్సర్స్ లేకపోయినా కూడా మా సొంత ఖర్చులతోటి, టీసీఏ సొంత ఖర్చులతోటి ఈ టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయడానికి ముందుకు వచ్చాము. దీనికి సంబంధించి ఖమ్మం జిల్లాలో ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా యాక్చువల్గా మనం టోర్నమెంట్ ప్లాన్ చేసి టీమ్ సెలెక్ట్ చేసి టీం నుంచి ఒక టీం సెలెక్ట్ చేసి జోన్కి పంపిద్దామని అనుకున్నాము. బట్ అది మనకి సమయాభావం వల్ల ఓపెన్ సెలక్షన్స్కి మేము కాల్ ఫర్ చేస్తా ఉన్నాం. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఖమ్మం జిల్లా ఆధ్వర్యంలో ఈ నెల 18వ తారీఖు మన వేపకుంట్లలోని ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్లో ఓపెన్ సెలక్షన్స్ ఉండబోతా ఉన్నాయి. ఈ టోర్నమెంట్ మొత్తం కూడా white ball and colour jerseys తోటి జరగబోతుంది. T20 ఫార్మాట్లో అన్ని కూడా ఐసీసీ రూల్స్ ప్రకారం జరగబోతా ఉంది. అయితే 18వ తారీఖు జరగబోయే సెలక్షన్స్కి ఇది ఓపెన్ కాల్. అయితే ప్రతి టీంకి కూడా it's more than under 23, అంటే 23 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళ ప్లేయర్స్ మాత్రం. ఎందుకంటే మన యంగ్ టాలెంట్ని తీసుకురావాలి, ఫ్యూచర్లో మన ఖమ్మం జిల్లా నుంచి కానీ తెలంగాణ రాష్ట్రం నుంచి భారతదేశ క్రికెట్కి ఎవరైనా రిప్రజెంట్ చేయాలి. సో అండర్ 23 అండ్ అలాగే అబౌట్ 23 ముగ్గురికి కానీ నలుగురికి కానీ ఛాన్స్ ఉంటుంది దీనిలో. సో that అందుకే ఓపెన్ సెలక్షన్స్గా మేము దీన్ని అనౌన్స్ చేస్తా ఉన్నాం. సో 18 తారీఖు మీడియా మిత్రులందరికీ మా రిక్వెస్ట్ ఏంటి అంటే ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి, ప్రతి ఒక్క యువ క్రికెటర్కి ఖమ్మం జిల్లాకి సంబంధించి ఈ న్యూస్ చేరేయాలనేదే మా యొక్క తాపత్రయం. ఓపెన్ సెలక్షన్స్ ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా ఎటువంటి పైరవీలకు కానీ ఎటువంటి అవినీతికి కానీ తావు లేకుండా ఓపెన్గా, ఎందుకంటే సెలెక్టర్స్ ఇక్కడ వెళ్ళే కాదు, మనకు వేరే జోన్ నుంచి కూడా సెలెక్టర్స్ రావడం జరుగుతుంది. నిజాయితీగా ఓన్లీ టాలెంట్ని బేస్ చేసుకొని మాత్రమే ఈ సెలక్షన్ ఉండబోతా ఉంది. So November 18th SS cricket ground వేపకుంటలో ఈ టోర్నమెంట్కి సంబంధించి సెలక్షన్ జరగబోతా ఉన్నాయి. సో వీటికి మీడియా మిత్రులు అందరూ కూడా మాకు సహకరించి మన ఖమ్మం జిల్లా క్రికెట్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మా టీం మొత్తం రెడీగా ఉన్నాము. త్వరలోనే టీసీఏ ఖమ్మం జిల్లా కమిటీ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు గత 30-35 సంవత్సరాలుగా ఖమ్మం జిల్లా క్రికెట్ దుస్థితి ఏంటనేది మనందరం కూడా చూసాము. ఇందులో చాలా మంది క్రికెట్ కోసం వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ కెరీర్ని కూడా త్యాగాలు చేసి అటు ఇటు కాని సిచ్యువేషన్స్లో ఉన్నారు. సో క్రికెట్ గురించి అందరూ కూడా తాపత్రయపడే వాళ్ళే. ఎవరు కూడా ఇందులో మాకు సంబంధించి మా పిల్లలు కానీ మాకు సంబంధించి మేము కానీ ఇప్పుడు ఎవరు క్రికెట్ ఆడట్లేదు. కేవలం యంగ్ టాలెంట్ని డెవలప్ చేయాలి, యంగ్ టాలెంట్ని బయటకు తీసుకురావాలి, ఖమ్మం జిల్లా క్రికెట్కి ఒక మంచి పేరు తీసుకురావాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ కమిటీ ఫామ్ చేయడం జరిగింది.
ఇంతకుముందు ఎప్పుడు లేని విధంగా ఈ సెలక్షన్స్ ఉండబోతా ఉన్నాయి. సో దానికి మీ అందరి కోఆపరేషన్ మాకు అవసరం. దయచేసి ఈ న్యూస్ని ఓపెన్ సెలక్షన్స్గా మనం అనౌన్స్ చేస్తా ఉన్నాం. సో 18వ తారీఖు మరొకసారి ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్ 18వ తారీఖు ఉదయం 9 గంటలకి ఎస్ఎస్ క్రికెట్ గ్రౌండ్లో రిపోర్ట్ చేయాలి. వచ్చే ప్రతి ఒక్క ప్లేయర్ కూడా ఆధార్ కార్డు లేదా వాళ్ళ బర్త్ సర్టిఫికేట్ అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ తోటి హాజరు కావాల్సిందిగా మా విజ్ఞప్తి. సో ఇది అందరు కూడా దీని గురించి మీ అందరు కూడా కోఆపరేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.